ప్రియమైన వాళ్ళారా, సంఘంలో ఇట్లాంటి గర్వం అనేటువంటి దయ్యాలు పట్టిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. కొంతమంది నేను గమనిస్తూ ఉంటా, వాక్యం మంచిగా చెప్తే నా అంత మంచిగా వాక్యం చెప్పేవాడు ఎవరు కూడా గర్వం, అది గర్వం. పక్కన మా ప్రేమ మాట్లాడలేడు, ఇక పక్కన ప్రేమగా ఎందుకు కారణం ఏంటంటే నేను చక్కగా వాక్యం చెప్తా, నా అంత తోపే తీసి మా తురుముకాడు లేడని గర్విస్తారు చాలా మంది. నా సేవ అనుభవంలో వయసు కొద్దిగా చిన్నగా ఉన్నా కానీ సేవలో చాలా ఆర్జీన నేను ఎన్నో అవమానాలు, ఎన్నో పరిస్థితులు, ఎంతో మంది నేను చదివిన పుస్తకాలు చదవలేక మనసు చదివిన. కొంతమందికి పాటలు పాడే తలంత ఉంటుంది, కొంతమందికి పాటలు పాడే తలంత. ఈ పక్క విశ్వాసంతో మాట్లాడేది ఇక ఆయన తోపు, ఎందుకంటే నేను చక్కగా పాటలు పాడుతా, అదొక గర్వం. కొంతమందికి వాయిద్యాలు వాయిస్తారు, తబల కొంతమంది చక్కగా కొట్టే వాళ్ళు ఉంటారు, కీబోర్డ్ వేసే వాళ్ళు చక్కగా ఉంటారు, వాళ్ళకు ఒక గర్వం. ఏం గర్వం? నాన్న తీసుమారి తురుముకాడ లేడు. అర్థమైందా? ఈ గర్వం అనేది తిరిగి నాశనానికి దారి తీస్తుంది తెలుసునా? కాబట్టి గర్విష్ఠులకు దేవుడు విరోధి. ఎవరికి విరోధమ్మా? గర్విష్ఠులకు దేవుడు ఏం చేస్తాడట? విరోధి. దేవుడు ఆ గర్విష్ఠులను అణిచివేస్తాడు. ఈ ఉదయకాల, ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవునికి విరోధంగా ఉన్నాడా? మనం పరిశీలించుకోవాలి వాక్యం వెలుగులో. నీ జీవితంలో గర్వం అనేది ఉంటే అది నాకు తీసుకో, తొలగించుకో. ప్రభు వల్ల పాలు పంపులు పొందేదానికి ముందు ఏం చేయాలంటే, ప్రభువా నా దగ్గర గర్వం ఉంది, డబ్బు ఉంది, డబ్బును బట్టి గర్వం. పేదలతో ప్రేమగా మాట్లాడలేము మనం. డబ్బు ఉన్నప్పుడు పైసలు ఉన్నప్పుడు మాట్లాడతారా? నాలాంటి మాట్లాడతాడా? లేదు. తెల్ల బట్టలు, కారు, తెల్ల వైట్ షూలు, ఇంకా మాలాంటి చూస్తే పిచ్చోని చూసినట్లు అట్లా అనిపిస్తుంది చాలా మంది. అంటే ఉద్దేశం ఏంటంటే కోట్లు సంపాదించిన, అరే బాబు నువ్వు కోట్లు సంపాదించినా, కార్లు కొన్నా, ఇలా కోటి రూపాయలు పెట్టి అందమైన ఇల్లు కొన్నా, నువ్వు పోయేటప్పుడు ఏది రా వస్తుందా? ఏమక్క వస్తుందా? ఏది రాదు, ఏది కూడా రాదు. కాబట్టి నీ గర్వాన్ని నిన్ను అంచకముందే, అట్లాంటి గర్వం అనేటువంటి దయ్యం ఒకవేళ నిన్ను బట్టి పీడిస్తూ ఉంటే దయచేసి మనం సరి చేసుకోవాలి. దావీదు లాంటి వాళ్ళు కావాలి దినాలు దేవుని మందిరంలో. సౌలు లాంటి వాళ్ళు కాదు, సౌలు లాంటి వాళ్ళు కాదు. దావీదును చంపాలని ఎన్నో రకాల ప్రయత్నం చేసినాడు. ఎవరు? ఎవరు? సౌలు. కానీ దావీదును దేవుడు కాపాడుతూ వచ్చినాడు. శత్రువు కూడా మేలు చేసినాడు దావీదు. శత్రువు కూడా మేలు చేసినాడు దావీదు. దావీదు లాంటి వాళ్ళ దినాన్ని దేవుని మందిరంలో కావాలి. కాబట్టి ప్రియమైన వారులారా, నేను చెప్పే మాట ఏంటంటే అనేక రకాలైనటువంటి దయ్యాలు ఉన్నాయి ఈ దినాలు కూడా సంఘాల్లో. ఏం దయ్యం ఉంది మనల్ని? ఏ దయ్యం మనం పట్టి పీడిస్తూ ఉంది? ఏ దయ్యానికి మనం లోబడి ఉన్నాం? ఆ దయ్యం ఎక్కడి నుంచి వచ్చిందంట? సౌలు దేవుని యొద్ద నుంచి వచ్చిందంట.
దేవుని యొద్ద నుండి ఒక దయ్యం వచ్చేసి సౌలును పట్టి పీడిస్తుందంట. దావీదు వచ్చినాడు, చక్కగా వాయించినాడు, పాటలు పాడినప్పుడు దయ్యం వదిలిపెట్టి. నీలో ఉన్న దయ్యం పోవాలంటే దేవుడు అవసరం. నీలో ఉన్న దయ్యం పోవాలంటే దేవుని యొక్క వాక్యం అవసరం. ఆ దయ్యం నిన్ను ఆరాధించకుండా చేస్తుంది. ఆ దయ్యం నిన్ను పాటలు పాడకుండా చేస్తుంది. ఆ దయ్యం నిన్ను వాక్యం చెప్పకుండా చేస్తుంది. ఆ దయ్యం నిన్ను మందిరానికి రాకుండా చేస్తుంది. ఆ దయ్యం నిన్ను ఆత్మీయంగా ఎదగకుండా చేస్తుంది. ఆ దయ్యం నిన్ను లోకాశం చూపిస్తుంది. ప్రియమైన వాళ్ళారా, దేనికి లోబడుతూ వచ్చినాం? దేవుని మాట వింటే ఆశీర్వాదం అమ్మా. దేవుని మందిరానికి వస్తే ఆశీర్వాదం అమ్మా. అందుకే దేవుని మాట మందిరానికి రండి అని పదే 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 మీకే కాదు అనేకులు చెప్తా ఉంటాను నేను. లోకంలో కదా పాపం ఉంది, పాపాన్ని ప్రేమిస్తే నీకు సమాధానం ఉండదు, నెమ్మది ఉండదు. కాబట్టి దయచేసి ఏది నిన్ను బంధిస్తుంది, ఏ పాపము నీలో దాగి ఉంది, అది ఒప్పుకొని యథార్థంగా ప్రభు యొక్క బలలో పాలు పంపులు పొందితే నీకు నాకు ఆశీర్వాదం. కాబట్టి గర్విష్ఠులకు దేవుడు ఎవరంట? సహకారి కాదు, ఎవరంట? విరోధి. ఏమంట? కాబట్టి గర్వం అనేది ఉందా? నేను చెప్తాను కదా, దేవుడి యొక్క వాక్యం చెప్తా ఉంది. ఒకవేళ దేవుడు నీకు విరోధంగా ఉన్నాడేమో, దేవుడు నీకు స్నేహితుడుగా ఉండాలంటే, దేవుడు నీకు సహాయకుడిగా ఉండాలంటే గర్వాన్ని వదిలిపెట్టు. అందరితో ప్రేమగా మాట్లాడు. నీ దగ్గర డబ్బు ఉండొచ్చు, నువ్వు ఐశ్వర్యుడు కావచ్చు, నీకు ఉద్యోగం ఉండొచ్చు, చక్కని పిల్లలు కావచ్చు. పిల్లలు అయిన వాళ్ళు పిల్లలు లేనటువంటి వారిని అసూయగా చూస్తారు. కాబట్టి అట్లా ఉండకుండా దయచేసి ఏ పాపం మన దగ్గర ఉండింది అది ఒకవేళ మనం వదిలిపెట్టి బలలో యాగంగా పాలు పంపులు పొందితే దేవుడు నీకు సహకారిగా ఉంటాడు, విరోధంగా ఉంటాడు. దేవుడు నీకు విరోధంగా ఉంటే కాపాడేవాడు ఎవ్వడు లేడు. ఇంకా నువ్వు అణిచివేయబడతావు, నువ్వు నాశనానికే వెళ్తావు. కాబట్టి అపవాది గర్వించినాడు, నేను దేవునితో సమానం, దేవునితో సమానం, నాకేం తక్కువ లేదని అనుకున్నాడు. కానీ పాతాళంలోనికి పడదోయబడ్డాడు, నిత్య నరకానికి వెళ్తూ వచ్చినాడు. కాబట్టి ఒకవేళ అట్లాంటి పాపం అనేటువంటి దయ్యం, గర్వం అనేటువంటి దయ్యంతో పట్టి నువ్వు బంధించబడి ఉంటే అది నిన్ను ఏది తీసుకుపోతుంది అంటే నిత్య నరకానికి తీసుకెళ్తుంది. కాబట్టి దయచేసి నరకంలో భయంకరమైనటువంటి వేదన, అగ్ని ఆరదు పురుగు చావదు. కాబట్టి దయచేసి ఆ గర్వమాన్ని పాపాన్ని విడిచిపెడితే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. దేవుడి వాక్యం దీవించును గాక.